అందరికీ నమస్కారం. సో అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఉదయం నుంచి వీడియో పెట్టడా పెట్టకపోవడానికి కారణం నేను కూడా ఇవాళ ఊరు వెళ్ళి వచ్చాను అనమాట. రాఖీ కట్టేసి వచ్చాను. లాస్ట్ ఇయర్ చేసుకోలేదండి. సో అందుకని చెప్పేసి ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి వెళ్ళొచ్చేసాను. అందుకని వీడియో పెట్టడం లేట్ అయింది. చాలామంది అడిగారు ఈరోజు ఏంటి ఇంకా వీడియో పెట్టలేదు అని. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడాను మీకు వచ్చేటప్పటికి మష్రూమ్స్ డోలాస్ వచ్చినాయి అండి. మష్రూమ్ క్రేప్స్ వచ్చాయి. అదేవిధంగా మైసూర్ డోలాస్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్, అన్నీ ఫోర్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీస్. ఎక్కడా కూడా ఎటువంటి తక్కువ రకం క్వాలిటీ గట్రా ఏం లేవండి. అన్నీ కూడా beautiful collection, best price, best collection అయితే ఉంది. యాక్చువల్గా వాళ్ళు చూపించేవన్నిట్లో జస్ట్ ఏదన్నా చిన్న బఠానీ చుక్కంత హోల్, అది కూడా అన్నీ చెక్ చేసాము. పెద్ద పెద్ద చిరుగులు అవన్నీ తీసాము, ఎందుకంటే వీడియోలో చూపించడానికి లేట్ అయిపోతుందని చిరుగులన్నీ తీసి పక్కన పెట్టేశాము. మళ్ళీ ఏంటంటే అది కూడా పొరపాటున ఏదైనా ఇలా చూస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న హోల్ మిస్ అయింది అనుకోండి, మీరేమంటారు, మేము మిస్టేక్ లేదనే తీసుకున్నాము అంటారు. మిస్టేక్ లేకుండా తీసుకోవాలంటే ఫోర్ థౌజండ్ వర్త్ పెట్టి తీసుకోవాల్సిందేనండి. అది మీరు నమ్మి తీరాలి, తప్పదు. ఎందుకంటే ఇదే నిజం, మనం అంత అమౌంట్ పెట్టి తీసుకోవాల్సింది. బట్ ఏంటంటే ఇవన్నీ కూడాను బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చరికి ట్వెల్వ్ డబల్ నైన్ అయితే పడుతుంది. Ninety nine point nine percent లేదండి, వన్ పర్సెంట్ ఛాన్స్. ఎక్కడైనా చిన్న హోల్ ఉంటుందని మనసులో అనుకుని తీసుకుంటే బెటర్, లేదు అంటే నో ప్రాబ్లం, ఉంటే మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు మాకు. అందుకని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నామండి. No returns, no exchange. Quality పరంగా ఆలోచించొద్దు. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అస్సలు సూపర్గా ఉంటాయి. ఫస్ట్ వచ్చేప్పటికి మీకు వైలెట్కి పర్పుల్కి మధ్యన కలర్ అండి, బ్లూ అయితే కాదు. సెల్ఫ్ ఎంబోజ్డ్ అయితే వచ్చింది, పైన వీవింగ్ అయితే వచ్చింది, కింద బార్డర్ వచ్చరికి ఈ మాదిరి వచ్చింది. ఇది పళ్ళు పాట అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. సో ప్రైజింగ్ వచ్చేసరికి ట్వెల్వ్ డబల్ నైన్ అండి. హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసామండి. కానీ ఎక్కడైనా మడతల్లో గట్రా పోతే కనుక మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కాబట్టి ముందుగా చెప్తున్నాం అంతే. ఇది వచ్చరికి పింక్ కలర్ అండి. ఇది వచ్చరికి మష్రూమ్ క్రేప్ పింక్ కలరు. ఇలాగ మనకి వచ్చేటప్పటికి మనకి దాన్ని ఏమంటారు, మీనా ఫ్లవర్ అయితే వచ్చింది. దీనికి ఫ్రిల్స్ మధ్యలో ఇలాగ ఒక ఒక మిస్ప్రింట్ చూసారు కదా, ఒక బార్ గీత ఎగ్జాక్ట్గా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి. అసలు డోలాలు వేర్ చేస్తే ఎంత బాగుంది తెలుసా అండి. డోలా ఇప్పుడు నేను వేసుకున్నది ఎంత కంఫర్టబుల్గా ఉందో డోలా. అందుకనే డోలాలు ఇన్ని వేలు చీరలు ఎందుకు సేల్ అవుతున్నాయి అంటే డోలాలో అంత కెపాసిటీ ఉందని నాకు అర్థమవుతుందండి. సో పింక్ కలర్ అనమాట, లైట్ పింక్, పళ్ళు పట్టు అండ్ బ్లౌజు మష్రూమ్ క్రేప్ అండి. ఇది మిస్ప్రింట్ అయితే ఉందండి, ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది, కట్టు ఖచ్చితంగా మధ్యలోకి అయితే వెళ్ళిపోతుంది. Twelve double nine. ఇది వచ్చరికి ప్యూర్ మైసూర్ క్రేప్ అండి, ప్యూర్ మైసూర్ డోలా అనమాట. కొంచెం ఇంత రవ్వ నలిగిందండి, ఇంటికి వచ్చాక ఐరన్ చేయించుకోండి. రెడ్ కలరు అండ్ బుటీస్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు పాటు. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని చెక్ చేసి అయితే పెట్టామండి, ముందుగా చెప్తున్నాం. చామంతి ఎల్లో అండి, టిష్యూ డోలా. ఇది టిష్యూ ఉంది, డోలా ఉంది, చామంతి ఎల్లో.
బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు కూడా ఉంది. శారీకి బార్డర్ గట్రా ఉండదండి, బట్ వేర్ చేస్తే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది శారీ. హల్దీలకి most demanding saree. So creeper design అండి. క్రీపర్ డిజైన్ అంటే లతల డిజైన్ అంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, నేను ఒక ముక్క నేర్చుకున్నాను అని. సో పింక్ కలర్, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. బ్లౌజ్ చక్కగా బుటీస్తో అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చినాక మీకు పళ్ళు పాటు ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఆల్మోస్ట్ లేకపోవచ్చండి ఏదైనా ఒక చీరకి, అది కూడా ఉన్నా కూడా ఏ కట్టు శంకులోనో గట్రా ఉంటే కానీ కనిపించేంత విధంగా డ్యామేజ్ ఉండదండి, ప్రామిస్గా. అదైతే నేను డ్యామ్ షూర్ చెప్తాను, అస్సలకి సమస్య లేదు. నాకు తెలిసి ఈ చీరల్లో రెండు చీరలకి ఉన్నాయి. నేను రెండు చీరలు మీకు అసలు ఓపెన్గానే చెప్తాను, చూపిస్తాను కూడా. ఇది కూడా వైలెట్ విత్ పర్పుల్ అండి. మంచి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది, సెల్ఫ్ ఎంబోజ్డ్ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే లేదండి. సో దీనికి బ్లౌజ్ ఉంది కానీ జస్ట్ హాఫ్ బ్లౌజ్ ఇచ్చారు, ఏందో మరి చిన్న బ్లౌజే వచ్చిందండి. ఇదిగోండి ఇట్లా చాలా చిన్న బ్లౌజే ఇచ్చారు, మరి ఎందుకనో నాకు తెలియదు. యాక్చువల్గా బ్లౌజ్ ఉందని అనుకున్నాను కానీ చాలా చిన్న బ్లౌజ్ ఇచ్చారండి. సో మీకైనా ఇబ్బంది ఉండకూడదు కాబట్టి only for the price of thousand ninety nine అండి. నో డ్యామేజ్ అండి, అద్భుతంగా ఉంది చీర. సో ఇది వచ్చేటికి బెల్లం కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి మనకి చక్కగా చాలా కొత్త కలరు. ఈ కలర్కి నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్కి నేను మ్యాచింగ్ ఒకసారి చూపిస్తానండి. శారీ ఇలా కనుక మీరు వేసుకున్న కలర్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. కలర్కి కాంబినేషన్ చాలా బాగుంది. సో శారీ వచ్చేటప్పటికి చాలా బాగుందండి. ఇలా కాంట కాంట్రాస్ట్ వేసుకుంటే ఈ శారీకి కలర్ చాలా బాగా సూట్ అవుతుంది, చాలా బాగుంది అనమాట. అండ్ పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చారు శారీకి. బ్లౌజ్ మీకు శారీలోనే వచ్చి బుటీస్తో వచ్చింది. బట్ ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కాంట్రాస్ట్ ట్రై చేయండి, నిజంగా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో అండి, చాలా మంచి ఎల్లో. అండ్ శారీ అంతా బుటీస్. ఇదిగోండి ఈ చీరకి మీకు చూపిస్తా చూడండి. ఈ చీరకి కట్టు చెంగులో కరెక్ట్గా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే దగ్గర ఒక చిన్న చిన్న చాలా చిన్న సూక్ష్మ లోపం అండి. అది కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తే కానీ తెలియదు, అంత చిన్న సూక్ష్మ లోపం అయితే ఉందండి. అదర్వైజ్ శారీకి ఎక్కడా కూడా ఎటువంటి మిస్టేక్ లేదు. ఇదిగోండి చాలా చిన్నది, ఇది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది కదా, మనం కుచ్చులు పోసుకుంటాం కదా, లోపలికి వెళ్ళిపోయే సైడ్ అనమాట ఇది. ఇది ఒకటి మిస్టేక్. ఇలాగా ఏదన్నా ఉంటే మళ్ళీ ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ముందుగా చెప్తున్నామండి. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్ ట్రై చేస్తే బాగుంటుంది. గ్రీన్తో పేర్ చేసుకున్నా బాగుంటుంది, పర్పుల్తో పేర్ చేసినా బాగుంటుంది. ట్వెల్వ్ డబల్ నైన్ అండి ప్రైజింగ్. ఇది వచ్చరికి ఒరిజినల్ మైసూర్ అండి, ఒరిజినల్ మైసూర్ డోలా. ఇవే శారీస్ డబల్ షేడెడ్లో వస్తే గంగోత్రి శారీస్ అండి, మైసూర్ క్రేప్ గంగోత్రి. ఆల్రెడీ మీకు పెట్టాము మనం వీడియో కూడా టూ థౌజండ్కి పెట్టినటువంటి శారీస్. సేమ్ క్వాలిటీ సింగిల్ కలర్లో వచ్చిందండి, రాణి pink colour. Just twelve double nine మాత్రమేనండి. ఓకేనా. నెక్స్ట్ వన్ అండి పింక్ కలర్. ఇప్పుడు సీరియల్స్లో కూడా కడుతున్నారండి, బ్రహ్మముడి సీరియల్లో కూడా లాస్ట్ టైం ఎపిసోడ్లో కూడా కట్టారు సేమ్ శారీ. వీటికి ఏంటంటే సన్నగా కట్ వర్క్ లేసులు వేసుకుంటున్నారండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, కొంచెం పైకి లాగా. దీనికి బార్డర్ కాన్సెప్ట్ అట్లా ఏమి ఉండదండి. టిష్యూ డోలా, టిష్యూ వస్తుంది, డోలా వస్తుంది. నో డ్యామేజ్ నో మిస్టేక్ అండి.
ప్రైజింగ్ వచ్చేటికి ట్వెల్వ్ డబల్ నైన్. అండ్ ఈ శారీకి కూడా ఉంది, నేను ఇది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, చాలా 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 చిన్నది. ఇదిగోండి, ఇది ఇది ఒకటే అండి. ఇలా ఏదన్నా మనం ఫోల్డింగ్ వేస్తున్నప్పుడు జస్ట్ ఎక్కడైనా మిస్ అయితే మళ్ళీ మీరు మళ్ళీ అనకూడదు కాబట్టి మేము ముందుగా మీకు వివరంగా చెప్తున్నామండి, అంతే. సో ఇది డ్యామేజ్. ఇంకోటి ఏంటి అంటే రాఖీ స్పెషల్ కింద టుడే వచ్చేటికి గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తామండి. ఈ వీడియోకి బుకింగ్స్లోంచి తీస్తాము, అదేవిధంగా మీకు బుకింగ్స్లోంచి తీస్తాము, అదేవిధంగా కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి కూడా తీస్తాము. ఇది వచ్చరికి బ్యూటిఫుల్ టమాటో రెడ్ అండి. శారీ మాత్రం కట్టుకుంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి చీర. నిజంగా చెప్తున్నాను, బ్యూటిఫుల్ కలర్ అన్నమాట, అదిరిపోయింది కలర్. సో లైట్ పింక్ అండి, ఆల్ ఆఫ్ ఫుల్ జాల్ డిజైన్, ఫుల్ డిజైన్ అనమాట. సో ఇది వచ్చేసరికి మష్రూమ్ మష్రూమ్ క్రేప్ అండి, లైట్ పింక్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. ఎల్లో అండి, ఎల్లో అయితే నో డ్యామేజ్ అండి. హల్దీలకి సూపర్గా యూజ్ అయిపోయేటటువంటి కలెక్షన్. ఒక చీర తీసుకుని అలా పక్కన పడేస్తే రేపు అన్న రోజు మనం వెతుక్కునే పని ఉండదండి హల్దీలకి వాటికి, ఏ చిన్న అకేషన్కి వెళ్ళినా కూడా యూజ్ అవుతుంది. సో పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ రాణి పింక్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. అండ్ గివ్ అవే ఉంది, తప్పకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ అవ్వండి. ఒకరికే మొన్న సిల్వర్ బౌల్ ఒకరికే రీచ్ అయింది, ఇంకోళ్ళు అయితే నాకు మెసేజ్ అయితే చేయలేదు, వాళ్ళని కూడా గివ్ అవే విన్నర్ ఇంకొకళ్ళకి ఛాన్స్ ఇస్తానండి నేను. సో బ్యూటిఫుల్ మైసూర్ డోలా అండి, మైసూర్ క్రేప్ డోలా ఇది. ఇదైతే ప్లెయిన్ అండి, ఇది కూడా మైసూర్ క్రేపే, ఇది కూడా ప్లెయిన్. చాలా బాగుంటుంది ఇలాంటి ప్లెయిన్స్, భలే క్లాస్గా ఉంటాయండి శారీస్. సో లైట్ పింక్ అండి, ఇది వచ్చరికి మష్రూమ్ డోలా, మష్రూమ్ క్రేప్ అండి. లైట్ పింక్, లైట్ పింక్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్, ఓవర్ కలర్ ఉండదు, మనకి కట్టుకుంటే వెర్రిగా అనిపించదు. కలర్ కాంబినేషన్ అయితే చాలా డీసెంట్ లుక్ వస్తుంది. ఇది కూడా మష్రూమ్ డోలానేనండి, మష్రూమ్ క్రేపేనండి. స్మాల్ బుటీస్తో అయితే వచ్చింది. ప్రతిదానికి రిచ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళుస్ అయితే వస్తాయండి, ఖచ్చితంగా రిచ్ రిచ్ పళ్ళుస్ వస్తాయి. సో ఇది కూడా లైట్ పింకేనండి, చిన్న చిన్న లీఫీ ప్యాటర్న్, వామాకులు ఉంటాయి కదా, అలా వామాకులు స్టైల్లో అయితే ఉన్నాయి, చిన్న లీవ్స్ అయితే వచ్చాయి, బాగుంది శారీ అది. సో ఇది కూడా బ్యూటిఫుల్ ఎల్లో అండి. ఇది కూడా దీనికి బ్లౌజ్ అయితే లేదండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ ట్రై చేయండి. No damage, no mistake, creeper design అనమాట. థౌజండ్ నైంటీ నైన్ అండి. So this one also full of జాల్ డిజైన్ అండి, క్రేపర్ డిజైన్ అంటే లతల డిజైన్ అంటండి. సో ఇలా వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది, రాణి పింక్ అండ్ ఈ బాక్సుల డిజైన్ అయితే ఇంకా బాగుంటుంది తెలుసా. ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది కలర్. ఫోన్ సంగతి ఏమో కానీ రియల్గా చాలా బాగుందండి colour combination. And next one వచ్చరికి వైన్ కలర్ అండి. ఇదైతే మీ ముందే చెక్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది చెక్ చేయడం కుదరలేదు, టైం సరిపోలేదు అనమాట. సో ఇది పళ్ళు పాట అండి, బ్యూటిఫుల్ వైన్, ఎంత బాగుందో. ఏదైనా నైట్ టైం పార్టీస్కి అదిరిపోతాయండి శారీస్, ఫుల్ ఆఫ్ షైనింగ్ వస్తాయండి saris, full of shining, no damage అండి, నో మిస్టేక్. బ్లౌజ్ పార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సో పన్నెండు వందల తొంభై తొమ్మిది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొకటి కూడా వైన్ కలర్ అనేది తీస్తాను.
ఇది డోలా అండి, ప్యూర్ డోలా. ఇది ఇది వద్దులే, తర్వాత పెడతాను. సరే, ఇది మిస్టేక్ అయితే ఇదిగోండి, ఇది పళ్ళులో మిస్టేక్ ఉంది చూడండి. ఈ శారీకి పళ్ళులో మిస్టేక్ ఉంది. నేను ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే ఓపెన్ చేస్తాను కదా, చూపిస్తాను. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో పళ్ళులో డ్యామేజ్ అయితే ఉందండి, చిన్న డ్యామేజే ఉంది. సో లెవెన్ నైంటీ నైన్ అండి. చిన్న ఒకే ఒక చోట పళ్ళులో ఉంది, అది కూడా మీకు కనిపించదు. సో దీని price eleven ninety nine only అండి. అండ్ ఇంకొక టూ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేనైతే చూపించేస్తాను మీకు. సో ఇది కూడా వైలెట్ విత్ పర్పుల్ అండి. మనకి ఇదిగోండి ఇక్కడ మధ్యలో వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి, ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది వీవింగ్ డిఫెక్ట్ అనమాట. వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది, వీవింగ్ అనండి, డ్యామేజ్ కాదు. కానీ ఇక్కడ ఏంటంటే కలవలేదు, వీవింగ్ అనేది రెండు కలవలేదు, దానివల్ల వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది. కానీ ప్రైసింగ్ కూడా రీజనబులేనండి. జస్ట్ లెవెన్ నైంటీ నైన్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. టూ శారీస్ లాస్ట్ చూపించిన టూ శారీస్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. అది అదేవిధంగా ప్యూర్ డోలా అండి. ఇది లాస్ట్ టైం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి పెట్టింది. ఒకసారి నాకేమంటే కనిపించలేదు వీడియోలో, లేకపోతే నిన్ననే పెట్టేదాన్ని. పర్పుల్ కలర్ అండి, ఒకటే పీస్ ఉంది. ఇదిగోండి ఇలా హెవీ టాజిల్స్ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది, ఒకటే పీస్ అండి, ఫుల్ ఆఫ్ మీనా. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టిన ప్రై శారీస్ అండి. Today pricing thirteen double nine అండి. సింగిల్ పీసే ఉందండి, అందుకని చెప్పేసి ఈ ప్రైస్. ఒకటే పీస్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీకి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And మీరు కూడా బ్యూటిఫుల్ గిఫ్ట్ గెలుచుకోవాలంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేసి మీ కామెంట్ నెంబర్ తెలియజేయండి, like number. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.